parvatipuram మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4వ తేదీన జరగబోవు వెన్నుపోటు దినాన్ని ప్రజలందరూ కలిసి విజయవంతం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్నా సరే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, సూపర్ 6 పథకాల పేరిట ప్రజలకు మాయమాటలు చెప్పి వారికి వెన్నుపోటు పొడిచారని, రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని గమనించి 4వ తారీఖున జరగబోవు వెన్నుపోటు నిరసన ర్యాలీలో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం పనితీరును దేశం మొత్తం చూసేలా చేయాలని కోరారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్తున్నారు, కథలు మాత్రం చెప్తున్నారు సార్. అదే ఎన్నుపోటు పెడతారు. కాబట్టి ప్రతి చెల్లి, ప్రతి తల్లి, ప్రతి అక్క ఆలోచించాలి. రేపు ర్యాలీలో మీరు రావాలి. మీ గురించే మేము వెళ్తున్నాం. మీకు ఎన్నుపోటు పొడిచారు, బస్సు ఇవ్వలేదు, ఉచిత బస్సు ఇవ్వలేదు, అమ్మక వందనమని మరి మీ పిల్లలకి రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు, ఆడబిడ్డ నిధి ఇవ్వలేదు, మీకు ఎన్నుపోటు పొడిచారు, ఇవ్వలేదు. కాబట్టి మీకోసం మీ జగనన్న మమ్మల్ని కూడా నిరసన ర్యాలీ ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పారు. పైగా జరిగే ఇవన్నీ కూడా కలిపి 2466 అక్రమ కేసులు పెట్టారు. 2466 ఇలాగనమాట. అధికారులకే సుమారు 79 మంది వరకు పంపించారు. ఇలా చెప్పుకపోతే చాలా ఉన్నాయి. అందువల్ల మీ ద్వారా ప్రజలకందరికీ మనవి చేస్తున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కార్డు లీడర్కు కేడర్కి మనవి చేస్తున్నాను. మేము రేపు చేపట్టు, రేపు బుధవారం ఇక్కడ 10 గంటలకు ప్రారంభమవుతుంది మా ర్యాలీ. 10, 10:30కు ప్రారంభమవుతుంది కాబట్టి 10:30 కల్లా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ నుంచి ర్యాలీగా మనం బోసుబొమ్మ సెంటర్కి వెళ్తాం. అక్కడ బోసు ఆ మహనీయుడు స్వతంత్ర పోరాట యోధుడు, ఆ మహనీయుడికి పూలమాల వేసి, రాజశేఖర రెడ్డి గారు పూలమాల వేసి అక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం ఇస్తాం. మళ్ళీ ఇక్కడికి వస్తాం. కాబట్టి leader cadre, YCP leader cadre అందరూ ప్రజలందరికీ చెప్పేటట్టు బాధ్యత మీద, ముఖ్యంగా వాలంటీర్లకు చెప్పండి. వాళ్ళకి ఎలా వెన్నుపోటు జరిగేది చాలా విషయాలు చెప్పాము వెన్నుపోటు గురించి. కాబట్టి వెన్నుపోటు దినంకి అందరూ వచ్చి విజయవంతం చేస్తే ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, పేదలకు మేలు జరుగుతుంది, దళితులకు మేలు జరుగుతుంది, గిరిజనులకు మేలు జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది, మైనార్టీలకు మేలు జరుగుతుంది, అలాగే అగ్రవర్ణ పేదలకు మేలు జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా కల్లా 4వ తేదీ అంటే బుధవారం 10:30 కల్లా మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చేస్తే ఇక్కడ నుంచి మనం అందరం బయలుదేరుతామని తెలియజేసుకుంటూ మీ కార్యక్రమాన్ని ఆ రోజు విజయవంతం చేయాలని ఈరోజు రాని పెద్దలందరూ కూడా, అన్ని మండలాల పెద్దలు కూడా, 5 మండలాల పెద్దలందరూ కూడా మీరు మీటింగ్ పెట్టుకోండి.
రేపు మీరు మీటింగ్ పెట్టుకుని ఎల్లుండే కార్యక్రమం కాబట్టి రేపు ఉదయం మీటింగ్లు పెట్టుకొని మీ మండలంలో, మీరు మండలంలో టౌన్లో మీటింగ్ పెట్టుకొని మన లీడర్ క్యాడర్ అందరికీ చెప్పండి. అసలు అందరికీ చెప్పి ఆ రోజు వచ్చేటట్టు చూసి ఎంతమంది వస్తున్నారో చెప్తే నిన్న కూడా ఊహించని జనం వచ్చారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి కనీసం వచ్చిన వాళ్ళకి మనం కాఫీలు, టీలు, భోజనాలు పెట్టాలి కాబట్టి ఆ విధంగా నాకు సంఖ్య కూడా చెప్పాలని మనవి చేసుకుంటూ తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది నమ్మకం ఉంది కాబట్టి తొందర రావాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.
దానికి కూడా మహిళకి ఎన్నుపోటు పొడిచారు. అమ్మకి వందనము అని ఎన్నుపోటు పొడిచారు. ఎవరైతే పిల్లలకి వెళ్తున్నారో చదువుకోవడానికి వారందరికీ కూడా డబ్బులు ఇస్తామని చెప్పారు. జగన్ గారు ఇద్దరు అంటే మేము ఎంతమంది అది అంతమందికి ఇస్తామని చెప్పారు. పిల్లలు కనుమని చెప్పారు. ఇంకా కూడా అది కూడా ఇవ్వలేదు. తల్లికి వందనం ఇవ్వలేదు, ఎన్నుపోటు పొడిచారు. ఆడబిడ్డ నిధి 18,000 రూపాయలు. జగన్ గారు 18,750 రూపాయలు ఇచ్చారు. జగన్ గారు 18,750 రూపాయలు ఇచ్చారు. దాన్ని కూడా ఎన్నుపోటు పొడిచారు. ఎప్పుడు ఇస్తారో కనీసం చెప్పడం లేదు. ఎప్పుడు ఇస్తామో కనీసం చెప్పడం లేదు. క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్తున్నారు, కథలు మాత్రం చెప్తున్నారు సార్. అదే ఎన్నుపోటు పెడతారు. కాబట్టి ప్రతి చెల్లి, ప్రతి తల్లి, ప్రతి అక్క ఆలోచించాలి. రేపు ర్యాలీలో మీరు రావాలి. మీ గురించే మేము వెళ్తున్నాం. మీకు ఎన్నుపోటు పొడిచారు, బస్సు ఇవ్వలేదు, ఉచిత బస్సు ఇవ్వలేదు, అమ్మక వందనమని మీ పిల్లలకి రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు, ఆడబిడ్డ నిధి ఇవ్వలేదు. మీకు ఎన్నుపోటు పొడిచారు, ఇవ్వలేదు. కాబట్టి మీకోసం మీ జగనన్న మమ్మల్ని కూడా నిరసన ర్యాలీ ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పారు. అసలు
పైగా జరిగే ఇవన్నీ కూడా కలిపి 2466 అక్రమ కేసులు పెట్టారు. 2466 ఇలాగనమాట. అధికారులకే సుమారు 79 మంది వరకు పంపించారు. ఇలా చెప్పుకపోతే చాలా ఉన్నాయి. అందువల్ల మీ ద్వారా ప్రజలకందరికీ మనవి చేస్తున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కార్డు లీడర్కు కేడర్కి మనవి చేస్తున్నాను. మేము రేపు చేపట్ట రేపు బుధవారం ఇక్కడ 10 గంటలకు ప్రారంభమవుతుంది మా ర్యాలీ. 10, 10:30కు ప్రారంభమవుతుంది కాబట్టి 10:30 కల్లా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ నుంచి ర్యాలీగా మనం బోసుబొమ్మ సెంటర్కి వెళ్తాం. అక్కడ బోసు ఆ మహనీయుడు స్వతంత్ర పోరాట యోధుడు, ఆ మహనీయుడికి పూలమాల వేసి, రాజశేఖర రెడ్డి గారు పూలమాల వేసి అక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం ఇస్తాం. మళ్ళీ ఇక్కడికి వస్తాం. కాబట్టి leader cadre, YCP leader cadre అందరూ ప్రజలందరికీ చెప్పేటట్టు బాధ్యత మీద, ముఖ్యంగా వాలంటీర్లకు చెప్పండి. వాళ్ళకి ఎలా ఎన్నుపోటు జరిగేది చాలా విషయాలు చెప్పాము ఎన్నుపోటు గురించి.
కాబట్టి వెన్నుపోటు దినంకి అందరూ వచ్చి విజయవంతం చేస్తే ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, పేదలకు మేలు జరుగుతుంది, దళితులకు మేలు జరుగుతుంది, గిరిజనులకు మేలు జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది, మైనార్టీలకు మేలు జరుగుతుంది, అలాగే అగ్రవర్ణ పేదలకు మేలు జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా కల్లా 4వ తేదీ అంటే బుధవారం 10:30 కల్లా మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చేస్తే ఇక్కడ నుంచి మనం అందరం బయలుదేరుతామని తెలియజేసుకుంటూ మీ కార్యక్రమాన్ని ఆ రోజు విజయవంతం చేయాలని ఈరోజు రాని పెద్దలందరూ కూడా, అన్ని మండలాల పెద్దలు కూడా, 5 మండలాల పెద్దలందరూ కూడా మీరు మీటింగ్ పెట్టుకోండి. రేపు మీరు మీటింగ్ పెట్టుకుంటే ఎల్లుండే కార్యక్రమం కాబట్టి రేపు ఉదయం మీటింగ్లు పెట్టుకొని మీ మండలంలో, మీరు మండలంలో టౌన్లోని మీటింగ్ పెట్టుకొని మన లీడర్ క్యాడర్ అందరికీ చెప్పండి. అసలు అందరికీ చెప్పి ఆ రోజు వచ్చేటట్టు చూసి ఎంతమంది వస్తున్నారో చెప్తే నిన్న కూడా ఊహించని జనం వచ్చారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి కనీసం వచ్చిన వాళ్ళకి మనం కాఫీలు, టీలు, భోజనాలు పెట్టాలి. కాబట్టి ఆ విధంగా నాకు సంఖ్య కూడా చెప్పాలని మనవి చేసుకుంటూ తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది నమ్మకం ఉంది కాబట్టి తొందర రావాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.